గుర్తు పెట్టుకో బేటా, జారవద్దు ఏ మాట, మొదలైతే మా వేట పూర్తయితది నీ వాట. గండ్రగొడ్డలి పట్టిన పరశురామ అంశాలం, అసుర తలలు తెంచేటి భద్రకాళి భక్తులం. దమ్మున్నా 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 హిందువులం, గంగనీటి బిందువులం, సనాతన ధర్మానికి మేమంతా వారసులం,
భలే! ఏయ్! సనాతన ధర్మానికి మేమంతా వారసులం.
జై శ్రీరామ్,
రామ్ జై హనుమాన్, జై శ్రీరామ్ జై హనుమాన్. భూమికి మొక్కేటి హిందువులం రా, భూదేవే మోస్తున్నది నీ భారమురా. కాలు కదపనంటవా అడుగు వేయనంటవా, కాలు కదపనంటవా
అడుగు వేయనంటవా.
నీళ్లకు మొక్కేటి హిందువులమురా, నీళ్లు లేని నీ దేహం పీనుగేనురా. ముట్టనంటవా నీరు
తాగనంటవా, ముట్టనంటవా నీళ్లు తాగనంటవా.
బాబా.
ఆ తర్వాత లైన్ ఇక అదే ఇందాక పాడింది.
ఈ పాట ఎన్ని రోజులు రాశారు ఇది?
గుర్తు పెట్టుకో. ఎన్ని రోజుల పాడ అది తట్టినప్పుడు ఒక చరణం వచ్చేసింది.
మావాడు
రికార్డింగ్ వచ్చే ముందు రోజు
ట్యూన్ కూడా మీరే కట్టుకున్నారు.
ట్యూన్ కూడా.
రికార్డింగ్ వచ్చే ముందు రోజు రెండో చరణం రాసా అంతే, ఎక్కువ ఆలోచన కూడా లేదు, ఆ ముందు రోజే రాసా.
మణికంఠ రాశాడు.
అవునవును.
మణికంఠలో రాముడుండి రాపిచ్చాడు దాన్ని.
అవును అవును.
ఇప్పుడున్న పరిస్థితుల్లో
అంటే ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి అందరూ ఇలా ప్రతి చోట
ఒక వీక్ కూడా పట్టదు. మేము ఇంటికి వెళ్ళే లోపు ట్రాక్ వచ్చేసింది.
అవును.
హిందువులంటే రాళ్ళకు మొక్కుతారు, చెట్లకు మొక్కుతారు, నీళ్ళకు మొక్కుతారు, నేలకు మొక్కుతారు.
అవును.
అంటే హిందువు మొక్కే ప్రతి దానికి ఒక అర్థం ఉండిద్ది.
అవును.
అది మన జీవితంలో మన మనుగడలో మనతో పాటు వచ్చే ఇవన్నీ.
అవును, అది పాట రూపంలో.
అది ఏ విధంగా మనకు ఉపయోగపడినా దాన్ని మనం భగవంతులానే భావిస్తాం హిందూ అనేవాడు.
అది కరెక్ట్.
ఆ ఉద్దేశంతో వాటికి అర్థం చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ పాట రాయడం జరిగింది.
ప్రకృతిలో సనాతన ధర్మం ఏం చెబుతుంది, మనకు ఉపయోగపడే ప్రతి వస్తువు దైవంతో సమానం.
అవును. అవును, అణువణువున దైవ స్వరూపాన్ని చూపించింది.
ఆ దైవాన్ని ప్రార్థిస్తూ ఆ ప్రకృతి మనకు ప్రసాదించింది వాడుకోమని.
అవును.
అంతేగాని
అణువు అణువున వెలసిన దేవా.
భగవంతుడు సర్వవ్యాపకుడు.
అవును.
సూది మనమోపు సందు లేకుండా బ్రహ్మాండం అంతా నిండున్నాడు ఆయన.
ఓకే.
దేవుడు లేడని ఎక్కడ చెప్పలేము, చూడగలిగి ఉండాలి.
అది.
సో ఈ మీరు పాడిన ఈ రాముల వారి పాట మీకు మాట్లాడే అవకాశాన్ని, తిరిగే అవకాశాన్ని, తర్వాత వ్యక్తపరిచే అవకాశాన్ని
అవును,
అసలు ఎవరెవరో తెలియని వాళ్ళతో కలవడం.
కలవడం.
అవును.
అసలు ఎన్ని ఆప్యాయతలు, ఎన్ని బంధుత్వాలు.
అవును, ఆత్మీయతలు.
భగవంతుడు దైవిక బంధాలు.
అది.
మనం అందరం కూడా భగవద్ బంధువులం.
భగవద్ బంధువులం. అవును.
దీన్ని మనం స్వార్థపూరితంగా కాకుండా ఊరికే కదిలితే చాలు, జరగవలసింది జరుగుతుంది.
అవునవునండి.
అది రామనామ జపం చేసుకుంటూ మీరు చేస్తూ వెళ్తే ఆయన చూసుకుంటారు.
ఇప్పుడు మనకంటా చూసారా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అబ్బా.
1000 నామాలు తలిస్తే ఎంత ఫలితం వస్తుందో, ఒక్కసారి రామ శ్రీరామ అంటే అంతే ఫలితం వస్తుందంట.
అవును.
అంతటి ఆదర్శమూర్తి శ్రీరాముడు.
ఇప్పుడు మణికంఠ ఇంకేమైనా పాటలు రాస్తున్నాడా?
ఇంకా చాలా ఉన్నాయి మేడం రాసి.
చాలా ఉన్నాయి మేడం ఇంకా కాదు.
అవి ఒక్కొక్కటి బయటకు తేండి.
ఎప్పుడెప్పుడో చేసినంత ఇప్పుడు బయటకు వస్తుంది.
ఇప్పుడు ఇంకా మీరు ఇంకా
నెక్స్ట్ ఒక 6 నెలల సంవత్సరం వరకు షెడ్యూల్ బిజీ అవుతుంది.
రికార్డ్ చేయని ఇంకా అయ్యప్ప స్వామి పాటలు ఉన్నాయి, అమ్మవారి పాటలు ఉన్నాయి.
ఇంకమ్మా షెడ్యూల్ బిజీ అయ్యిద్ది, పాటలు వస్తూ ఉంటాయి.
ఇందులో కనుక మళ్ళా కొంత ముందుకెళ్ళింది అనుకో, వైరల్ అయింది అనుకో, మళ్ళీ అక్కడి నుంచి కొంత మళ్ళీ ఇంకా వర్క్ చేయొచ్చు.
అదే అదే
అవును
అంటే కొన్ని పాటలు మన ఈ మ్యూజిక్ అవుట్పుట్ సరిగ్గా లేకపోవడం వల్ల మరుగుపడిపోయిన పాటలు కొన్ని ఉన్నాయి, మంచి పాటలు మన ఛానల్లో.
అవునవును అవును.
అవి తీయచ్చు.
ఎందుకంటే అవి మన ఇంట్లో రికార్డ్ చేసుకున్నాయి. అదే బయట స్టూడియోలో మంచి క్వాలిటీతో రికార్డ్ చేస్తే ఆ క్వాలిటీ వేరుండేది.
అయితే దాని హైప్ వేరే ఉంటుంది. ఇప్పుడు అవకాశాలు వస్తాయి, రాముడే ఇస్తూ ఉంటారు. మీరు రామ జపము, హనుమాన్ చాలీసా చేస్తూనే ఉండండి, అది ఆ
అమ్మా,
చేస్తూ ఉంటాం.
శక్తి ఇస్తుంది హనుమంతుడు.
నాకు ఏ అవకాశాలు వచ్చినా రాకపోయినా డివోషనల్గా సాంగ్ చేసి ప్రేక్షకులు మొత్తాన్ని, భక్తుల్ని ఉర్రూతలూగించడానికి నా జీవితం.
ఉమ్. ఆ, ఆ. భక్తిని. అవును.
నేను ఎప్పుడైనా ఒక మాట తెలుసా మీకు, నేను ఎప్పుడన్నా నా తనువు సాధించాల్సి వస్తే పాట పాడతా పోవాలనేది నా కోరిక, భగవన్నామంతో.
ఆహా. ఉమ్. అదే మళ్ళీ దేవుడి పాట, భగవత్ నామంతో.
అటువంటి సంకల్పం నాది.
గ్రేట్.
మొదటి నుంచి కూడా నేను ధర్మం తప్పలేదమ్మా. ఆ ధర్మమే ఈ రోజుకు నన్ను కాపాడిందని నేను అనుకుంటా.
ధర్మ.
నేను ఎదుటి వాళ్ళు ప్రోగ్రాలు చేస్తున్నారనో ఇంకా ఎక్కువ స్థాయిలో ఉన్నారని ఏ రోజు ఈర్ష్య పడలేదు, నేను ద్వేషం పెంచుకోలేదు, వాళ్ళని అనుకోలేదు.
తప్పకుండా. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ భగవంతుడు నన్ను ఇక్కడ చూడాలనుకున్నాడేమో, మన స్థితి ఇది.
అంతే
ఈరోజు అక్కడ చూడాలనుకున్నాడు, నా స్థితి ఇది.
అంతే
అది ఒకరిని అనుకునేది కాదు. ఈ స్థాయి వచ్చిందని నేను అనుకున్నానా?
అంతే.
ఒక్క పాటతో, ఒక్క నామంతో ఓ ఎక్కడికో తీసుకెళ్ళి పెట్టాడు నన్ను.
అవును
ఏదైనా that is శ్రీరాముడు.
అవును. మంచిది. జై సీతారాం, జై హనుమాన్.
జై జై శ్రీరామ్.
మళ్ళీ మీరు ఎప్పుడు ఇక్కడికి భాగ్యనగరం వచ్చినా మాకు ఫోన్ చేయండి, రండి మా దగ్గరికి,
జై శ్రీరామ్.
ఓకే ఓకేనమ్మా, వస్తానమ్మా.
సరేనా?
ఇంకెడకపోద్ది, నువ్వు కూతురు అని చెప్పిన తర్వాత మరి నేను నిన్ను కలిసి మాట్లాడకుండా వెళ్తే నువ్వు అలుగుతావు.
ఆ బాబాయ్ గారని గుర్తుపెట్టుకో. నేను కూతురు, ఇతను అల్లుడు అని గుర్తుపెట్టుకొని వచ్చేయండి
నువ్వు అలుగుతావు. అసలు ఈసారి హైదరాబాద్ రావడానికి కారణం చెప్పనా?
మీరు.
మాకు హైదరాబాద్లో ఎవరు లేరు, ఇంకేం వచ్చి ఏం చేస్తాం అనుకునేవాడిని.
ఓకే. అవును,
ఇప్పుడు కారణం ఉంది, ఎక్కడికి వెళ్ళినా ఆదరణ ఉంది.
కారణం ఉంది. అవును అవును.
మనం లొకేషన్కి వచ్చేసాము,
ఇదేలేండి.
సరే,
ఇదే
ఇదేనా?
నేను ఉంటున్నా మరి.
ఓకే.
ఓకే.